హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను మీకోసం ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అయితే తీసుకురావడం జరిగింది. ట్రెండ్ లైన్ వేరియంట్ అండి. ఈ కారు తెలంగాణ ఖమ్మంలో అయితే ఉంది. మీరు కారు కావాలనుకుంటే మాత్రం ఇక్కడికి వచ్చి చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకున్నా కూడా మా కార్ బజార్లో కార్లు పెడితే మాత్రం కార్లు వీడియోలు తీసి అమ్మి మీ డబ్బులు మీకు ఇచ్చి మేము కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్దండి. ఇక కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే 2016 కార్ అండి. 2016 మోడల్, ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే ఉపయోగపడిద్ది. ఫైనల్స్ కావాలన్నా ఫైనల్స్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగిద్దండి. 2016 కారు 2031 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. 1,13,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి. మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఇంజన్ చూసుకున్నట్లయితే పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 60% అయితే ఉందండి. మైలేజ్ 17 మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. పవర్ స్టీరింగ్ ఉంది. అలాగే పవర్ విండోస్ 4కి 4 వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కారు సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. సీట్ కవర్స్ 100కి 70% అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా బ్లాక్ కలర్ కార్ అండి. Car colour black colour car. అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల గీతలు పడతాయి. డెంటింగ్ పెయింటింగ్ అనేది కామన్ అండి. తెలంగాణ కార్లు అయినా ఆంధ్రప్రదేశ్ కార్లు అయినా ఓల్డ్ మోడల్ కార్లకైతే కామన్ అండి. తెలంగాణ కారు ఆంధ్ర కారు కొనుక్కున్నా సరే ఒక 10, 20 వేలు 30 వేల రూపాయల పనులు అనేది కామన్గా అయితే ఉంటాయండి. చేయించుకోవాల్సి ఉంటుంది చిన్న చిన్న చితక ఏమన్నా ఉంటే మాత్రం. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా బ్లాక్ కలర్ కార్ అండి. కారు కలర్ పరంగా కూడా బండి బాగానే ఉంది. బాడీ పరంగా పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 6 పిల్లర్స్, లెఫ్ట్లో ఉన్నటువంటి 3, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద తెలంగాణలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ 5,50,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Ford EcoSport trend line variant చూడొచ్చండి. ఫ్రంట్ లుక్ అండి. బానెట్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే హెడ్ ల్యాంప్స్ దాదాపుగా 70% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ చూడొచ్చు. అలాగే గ్రిల్లు, అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కార్ లెఫ్ట్ సైడ్లో హెవీగా లెఫ్ట్ ఉన్నటువంటి లుక్ చూసుకున్నట్లయితే హెవీగా అయితే ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. టైర్స్ అయితే మంచిగానే ఉన్నాయండి. దాదాపుగా 80% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఫుట్ బోర్డు కూడా ఉంది. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, పర్ఫెక్ట్గా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 80% అయితే ఉందండి. చూడొచ్చు, 80% టైర్ ఉంది. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైరు ఒక చూడొచ్చు, 60%గా 50% స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే రూఫ్ చూడొచ్చండి. అలాగే డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఈకోస్పోర్ట్ది ఎక్కడ బాడీ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూడొచ్చండి. 100కి దాదాపుగా 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూడొచ్చు, ఫ్రంట్ ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా 100కి డ్రైవర్ సైడ్ సీట్ ఒకటే కొద్దిగా నలిగిందండి. 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే 4 పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి, 1,13,430 కిలోమీటర్లు తిరిగింది. సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ABS అయితే ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది, గేర్స్ కూడా స్మూత్గా అయితే పడుతున్నాయండి. అలాగే ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. ఇంజన్ కూడా ఇంజన్ నాయిస్ అనేది పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కొద్దిగా దుమ్ము అయితే ఉంది, ఇంజన్ నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఒకసారి రేజీ చేయి, రేజ్ చేయి. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఒకసారి ఇంజన్ బంద్ చేయి, ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. 2016 Ford EcoSport Trendline 1,13,000 తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 5,50,000 రూపాయలు చెప్తున్నారు. ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం. కావాలనుకుంటే మాత్రం ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC Munna అందరికీ బాయ్, జై హింద్.